Cabinet meeting పెట్టి పిచ్చాపట్టి కబుర్లు చెప్పుకుంటా ఉన్నారా, లేక వాస్తవంగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీల అంశంలో చర్చిస్తూ ఉన్నారా అర్థం కావడం లేదు. అనేక క్యాబినెట్ సమావేశంలో భారతీయ జనతా పార్టీ తరఫున అనేక మార్లు మీకు క్యాబినెట్ మీటింగ్కి ముందు గుర్తు చేస్తూ ఉన్నాం. ఇచ్చిన హామీల గురించి, మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి అంశాల గురించి, 6 గ్యారంటీల గురించి ఎందుకోసమని చెప్పేసి చర్చిస్తలేరు, వాటిని ఎందుకోసమని చెప్పి అమలు చేయాలన్న ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకుంటలేరని చెప్పేసి అనేక మార్లు మేము అడగడం జరిగింది. అయినా కూడా ఈ ప్రభుత్వం ఏమీ పట్టనట్టుగా అంశాలనేమి చర్చించకుండా దానికోసం ఒక ప్రణాళిక ఏర్పాటు చేయకపోవడం నిజంగా telangana ప్రజానీకాన్ని వంచడం కాక ఇంకేమవుతుందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఒకసారి చూస్తే అనేకమైనటువంటి అంశాల్లో 6 గ్యారెంటీల విషయంలో చట్టబద్ధత కానీ, ముఖ్యమంత్రిగా మొదటి సంతకం పెట్టి assemblyలో మాట్లాడిన తర్వాత కూడా వాటి మీద మీరు ఇంకా ఎలాంటి ముందుకు తీసుకువెళ్ళకపోవడం బాధాకరం. కనీసం ఈ రోజైనా కూడా మీరు ఇచ్చిన హామీల సంగతి, రైతులకు ఇచ్చిన హామీలు కానీ, బీసీ డిక్లరేషన్ అంశంలో కానీ, ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అంశంలో కానీ, మహిళలకు ఇస్తామని చెప్పినటువంటి మహాలక్ష్మి అంశం అయితే 2500 ప్రతి మహిళకి ఇస్తామన్నటువంటి అంశం అయితేనేమి, 2000 పెన్షన్ 4000 చేస్తామన్నటువంటి అంశం అయితేనేమి, వికలాంగులకు 6000 ఇస్తామన్న పెన్షన్ అయితేనేమి, అనేకమైనటువంటి అంశాల మీద మీరు ఎందుకోసమని చెప్పి దాని మీద క్యాబినెట్లో చర్చించి అమలు కోసం ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకోవడం లేదో అర్థం కావడం లేదు. మరి మొన్న telangana రాష్ట్రంలో స్థానిక ఎన్నికల్లో విద్యా, ఉద్యోగ, రాజకీయ అవకాశాల కోసం 42% బీసీ రిజర్వేషన్ అమలు చేస్తామని assembly సాక్షిగా మీరు చట్టాన్ని తీసుకొచ్చిన సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఈ ఏడాది మార్చి 17వ తారీఖు assemblyలో ఆమోదం పొందిన తర్వాత ఇప్పటి వరకు మీరు గజెట్ నోటిఫికేషన్ ఇవ్వకుండా ఈరోజు క్యాబినెట్లో లోకల్ బాడీ ఎన్నికల విషయంలో చర్చిస్తున్నట్టుగా మా నోటీస్కి వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో మీరు assemblyలో ప్రవేశపెట్టిన ప్రకారం బీసీలకు 42% రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది.